హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శని శింగనాపూర్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. భారతదేశంలో ఉన్న 10 ప్రముఖ శనీశ్వర ఆలయములలో శని శింగనాపూర్ ప్రథమం. శని శింగనాపూర్ మహారాష్ట్రలో అహమ్మద్ నగర్ జిల్లాలో శని పేరుతో ప్రసిద్ధమైన ఒక గ్రామం. శనీశ్వరుడు నవగ్రహాలలో శక్తివంతమైన గ్రహం. ఈ గ్రామంలో ఏ ఇంటికి కూడా గుమ్మములు కాని తలుపులు కాని ఉండవు. అధికారముగా ఎటువంటి దొంగతనములు జరిగినట్లు సమాచారము లేదు. ఆలయమునకు జాగృతి దేవస్థానం అని పేరు. ఇప్పటికినీ శని ఇచ్చట తిరుగుతూ ఉంటాడని స్వయంభుగా నల్లటి రాతిరూపంలో వెలసి కలియుగ ప్రారంభం నుండి ఉన్నట్లు నమ్ముతారు. కథనం ప్రకారము ఒక పశువుల కాపరి ఈ రాతిని మొనదలిన రాతికర్రతో కొట్టగా రాతి నుండి రక్తస్రావం మొదలైంది. తోటి పశువుల కాపరులు ఆశ్చర్యచకితులై గ్రామస్తులకు తెలియజేయగా గ్రామ ప్రజలు అందరూ ఆవింత చూడటానికి వచ్చారు. ఆ రాత్రి శనీశ్వరుడు గ్రామస్తుల కలలోకి వచ్చి పశువుల కాపరి చేసిన పని పవిత్రమైనదని తెలిపినాడు. పశువుల కాపరి తాను ఆలయ నిర్మాణము చేయుటకు అనుమతి కోరినాడు. శనీశ్వరుడు తనకు ఆలయము కాని పైకప్పు కాని అవసరము లేదని ఆకాశమంతయు పైకప్పేనని తనకు ప్రతిరోజూ పూజ, శనివారం నాడు తైలాభిషేకం చేయవలసినదిగా ఆదేశించినాడు. మరియు గ్రామము అంతటికిని దొంగల వలన దోపిడీదారుల వలన భయములేదని అనుగ్రహించాడు. శని శింగనాపూర్ అనబడే ఈ ఊరిలో ఎప్పుడూ కూడా దొంగతనము లేదా దోపిడీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు ప్రయత్నించినట్లయిన వారు అక్కడికక్కడే గ్రామ సరిహద్దు దాటులోపు రక్తం కక్కుకుని మరణించారు. అనేకులు దీర్ఘకాల అనారోగ్యం, మానసిక దుర్బలత వంటి వివిధ రకాల వ్యాధులు అనుభవించారు. శనిదోష పరిహారం అగుట ద్వారా శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలనుకునే వేలమంది భక్తులు ప్రతిరోజూ శని సింగనాపూర్ను దర్శిస్తారు. శనివారములలో ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. శని త్రయోదశి స్వామికి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమావాస్య రోజున వచ్చే శనివారం శనీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఆయన దీవెనల కోసం వేలమంది భక్తులు ఈ ఆలయం వద్ద గుమికూడతారు. ఇప్పటికినీ శనీశ్వరుడు బహిరంగముగా ఎటువంటి పైకప్పు లేకుండా ఉండుటయే కాక ఆలయమునకు కిలోమీటరు పరిధిలో తాటియాకు ఇల్లుకుగాని, పెంకుటింటికిగాని, భవనమునకుగాని, బ్యాంకులకుగాని, పోస్టాఫీసునకు గాని తాళములు వేయుటకు తలుపులు ఉండవు. ఇప్పటివరకు దొంగతనములు కాని దోపిడీలు కాని జరిగినట్లు సమాచారం లేదు. గ్రామం నుండి ముసలివారు ఎవరునూ వృద్ధాశ్రమములకు వెళ్లినట్లు సమాచారం లేదు. గత 400 సంవత్సరములు పైబడి ఆలయంలో స్వామి వద్దకు ఆడవారికి ప్రవేశం లేదు. కొందరు ఆడవారు ఆలయ ప్రవేశమునకు ప్రయత్నించారు, కాని పోలీసువారు వారిని నిలువరించారు.
2016 సంవత్సరంలో బొంబాయి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఆలయంలో స్త్రీ భక్తులకు ప్రవేశమునకు అనుమతించారు. సాధారణంగా ఆడవారు ఆలయ ప్రవేశమునకు విముఖత చూపుతారు. శనీశ్వరుని దర్శించిన వెంటనే వెనుతిరగక ఆ ప్రదేశం నుండి తరలి వెళ్ళిపోవాలని, వెనుతిరిగితే శని వారిని అనుసరిస్తాడని నమ్మకం. షిరిడీ సందర్శించిన వారిలో అధిక సంఖ్యాకులు శని శింగనాపూర్ దర్శించనిదే వారి యాత్ర సంపూర్ణం కాదని నమ్ముతారు. శని శింగనాపూర్ నందు పూజాద్రవ్యములైన నువ్వుల నూనె తదితరములు లభ్యం అవుతాయి. భక్తులు నూనెతో అభిషేకం చేసి పూజాద్రవ్యములు సమర్పిస్తారు. పూజించిన పిమ్మట భక్తులు క్షేత్రము నుండి వెనుతిరగవలసినందున ఇచ్చట బస అవసరం లేదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.
ప్రముఖ శని క్షేత్రములు శింగనాపూర్, మహారాష్ట్ర, మండపల్లి, ఆంధ్రప్రదేశ్ వెళ్లి తైలాభిషేకం చేయించుకొనుటకు ఆర్థిక శరీర పుష్టి లేనివారు ఇందులో తెలిపిన శనైశ్చరస్వామి వ్రతం 9 శనివారములు ఆటంకము లేకుండా నిష్ఠతో జరిపిన శనీశ్వరుడు అనుగ్రహించి శుభముల నీయగలడు.